ఎక్కడ ఎక్కడ నచ్చ బయటకి వెళ్ళలేదు ఇక్కడ వచ్చేంత భయపడలేదు అప్పుడు కదండి నేను ఉండగలరు కొట్లాడుతుంది నేను ఉండగలరు ఆ ఇన్ని టెన్షన్ ఆ మార్కు మంచం దాకలేదు వాళ్ళకి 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 ఆ అన్నేసిలే కేవలం లేనలయ్యం అంటే వంచబడను తిందాం అన్నం కచ్చనే భిలం తిందాం మల్ల ఇంత కోసైతే నేను

ஓட்டங்காணி நான் ஆனக்கு 01 0 का बच्चे 55 है मूल के हमारा सारा अदर का ट्रेन लेकिन हां सारा भर लो ओय डाउन नहीं है ट्रेन को कम मान के अवसर लेना हां ट्रेन एक दान के அந்த ரெண்டு பேர் எல்லாம் ஆ ஆ அந்த மூல லட்சுமி இருக்காங்க 99 நீதேர அம்மா இது கரமட்டல அந்த ஆ பார்க்குறதுக்கு பாட்டுக்கு நீனா கொடுத்தீனா கொடுத்தீங்க rek roguḍu vasthana roguḍu vasthana video video e puṭṭa bāpu muktai ok సింగరేణి కాలనీస్ లో జరిగినటువంటి గుర్తింపు సంఘ ఎన్నికల్లో కార్మికులు మరి నిరంతరం సింగరేణి కార్మికులు సమస్త కార్మిక వర్గం కోసం పోరాడే ఏఐటిసీని గెలిపించారు ఈనాడు సుమారు మూడు వేల ఓట్ల పైచీలకు మెజార్టీతో సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఏఐటిసీ గెలవబోతా ఉంది మరికొద్ది నిమిషాలు అధికారిక ప్రకటన వస్తుంది కొన్ని ఏరియాల్లో తక్కువ ఓట్లు ఉన్నటువంటి ప్రాంతాలలో ఐఎన్టీసీ యూనియన్ ఓటుకి నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చి కొన్ని ఓట్లు నేపించుకున్నది కానీ ఒక్క రూపాయి కూడా ఏ ఓటర్కి ఇవ్వకపోయినా మరి ఇవాళ పెద్ద ఎత్తున ఓటర్లు వేటేశారు ఒక నాలుగైదు వందల ఓట్లు ఈ డబ్బు ప్రభావానికి పోయినా మొత్తం సింగరేణిలో మూడు వేల ఓట్ల మెజార్టీతో ఇవాళ అధికారాన్ని డబ్బుని ఓడించి ఏ గెలిపించినటువంటి సింగరేణి కార్మిక వర్గానికి మరి వాళ్ళ హృదయపూర్వకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అమరజీవులు కామ్రేడ్ శేషగిరిరావు గారు విఠలరావు గారు కొమరయ్య గారు లాంటి మహనీయులు నిర్మించినటువంటి యూనియన్ అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఎన్నికలు వద్దని కోర్టుకు పోయి ఎన్నికలు ఆపడానికి చూశారు అయినా సరే కోర్టు యొక్క తీర్పుతో ఎన్నికలు జరిగినాయి ఈ ఎన్నికలు ఎట్లయినా ఎరజెండాని రానియకుండా చూడాలని ఏ రాకుండా చూడాలని పన్నాగం పని కోట్ల రూపాయలు ఎన్నికల్లో నీళ్ళలా ఖర్చు పెట్టారు దొంగల ముఠాలు ఏకమైనట్టు నిన్నడ దాకా సింగేరేణి కంపెనీ దోచుకు తిన్నటువంటి గుర్తింపు సంఘం ఉన్న నాయకులపై దీంట్లో చేరి ఆ రెండు యూనియన్లు ఏకమై టీజీబీ కేసులో నాయకులు ఏఎన్టీసీలు చేరారు వాళ్ళు వీళ్ళు ఒకటై మొత్తం చేసిన ఇలా కార్మిక వర్గం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త గుర్తింపుని ఇవాళ సాధించింది ఇది కార్మిక విజయం భవిష్యత్తులో కూడా కార్మిక ఎన్నికల్లో కూడా డబ్బులతో కొనేటటువంటి ఈ తప్పుడు రాజకీయాల్ని కార్మిక వర్గం ఎండగట్టాలని చెప్పి పిలుపునిస్తూ ఏ గెలిపించినటువంటి కార్మిక వర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నుంచి ఏ తెలియజేస్తూ ఇవాళ ఈ విజయం ఇది కార్మిక విజయం కొన్ని చోట్ల చిన్న చిన్న ఓట్లు ఆరు వందల ఓట్లు పన్నెండు వందలు రెండు వేల రెండు చోట్ల వారు గెలిచినప్పటికీ అది డబ్బు గెలిపే గెలుపు కాదు ఇది ఒక్క రూపాయి ఇవ్వకపోయినా పెద్ద ఎత్తున కార్మిక వర్గం వేల మంది ఓట్లేసి మూడున్నర వేల గతానికంటే మించి ఇవాళ మెజార్టీ ఇచ్చి శ్రీ నక్షత్రం గుర్తు గెలిపించారు i <laughs>